అభివృద్ధి పదంలో మరో పెద్ద అడుగు మొదలు పెడుతోంది. 2024 జూన్ 13వ తేదీ గౌరవ ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు పదవిలోకి వచ్చినటువంటి రోజున తన మొదటి అధికారిక సంతకాన్ని megadsc ఫైల్ పై పెట్టడం జరిగింది. ఈ సందర్భంగా అభ్యర్థుల అందరి తరపు నుంచి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదములు తెలియజేస్తూ ఉన్నాం మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి.
విద్యానామ నరస్య రూపమధికం ప్రచ్ఛన్న గుప్తం ధనమన్న మాటల్లోని భావాన్ని ఆకళింపు చేసుకొని ప్రమాణ స్వీకారం చేసిన తొలి రోజే అధికారిక సంతకం megadsc file మీద చేసినటువంటి విశిష్ట వ్యక్తి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఘన కీర్తిని, megadsc ఘన కీర్తిని ఆడియో విజువల్ రూపంలో ప్రజెంట్ చేయవలసిందిగా టెక్నికల్ టీం వారిని అభ్యర్థిస్తున్నాం.
2019, 2024 ఐదేళ్ల కాలం సర్కారుకి గురువు బరువయ్యాడు. అక్షరాలపై కక్ష కట్టారు. బడికి పిల్లలు దూరమయ్యారు. మెగా.